నమస్కారం, ఏపీ రిపబ్లిక్ న్యూస్ కి స్వాగతం. పంచాయతీ కార్మికురాలుపై దాడికి తెగబడ్డ టిడిపి నేత కటారి ఉమామహేశ్వరరావు. మైలవరం టీడీపీలో కీలక నేత, ఎమ్మెల్యే వసంతకు సన్నిహితుడుగా పేరున్న కటారి ఉమామహేశ్వరరావు రోజువారీ దినచర్యగా తన విధుల్లో హాజరైన పంచాయతీ కార్మికురాలు భవాని చెత్తను వీధి వీధిన సేకరించే సమయంలో జరిగిన ఘటన. కారులో నుంచి దిగి వచ్చి రాగానే చంపలపై కొడుతూ కడుపులో తన్ని వీరంగం సృష్టించిన టీడీపీ నేత కటారి ఉమామహేశ్వరరావు. అణగారిన బడుగు బలహీన వర్గాలపై అధికార పార్టీ నేత చేసిన దాష్టికానికి పంచాయతీ కార్యాలయం వద్ద నిరసనకు దిగిన సిఐటియు నేతలు. ఈ నిరసనకు మద్దతు తెలిపిన మైలవరం సర్పంచ్ మంజు భార్గవి, టీడీపీ నేత కటారి ఉమామహేశ్వరరావు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్న ప్రజా సంఘాలు.
ఒకసారి పిలు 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 ఒకసారి ఆగండమ్మా. కేసులు కట్టిస్తామని చెప్తున్నారు. నాలుగు ఎందుకు క్షమాపణలు చెప్పించే ప్రయత్నం చేయలేదు?
ఆయన ఎక్కడున్నాడో తెలియదు, ఇటు వెళ్ళిపోయిందని చెప్తున్నారు. కంపల్సరీ తీసుకోవాలి.
న్యాయం ఎలా జరిగిద్ది? ఆయన వెళ్ళిపోతే న్యాయం ఎలా జరిగిద్దండి మాకు? ఆయన నాలుగు నాలుగు కాదు సార్, నాలుగు గంట నాలుగు గంటల నుంచి అతను పట్టుకోలేకపోయారు. అర కిలోమీటర్ కూడా లేని అతను పట్టుకోలేకపోయారు. మేము ఇక్కడి నుంచి ఖాళీ చేస్తే మీరు మాకు ఏ రకంగా న్యాయం చేస్తారు? మీరు మాకు ఏ రకంగా న్యాయం చేస్తారు? పారిశుద్ధ్య కార్మికులు అంటే మరీ అంత దరిద్రమా? మేము కూడా ప్రజా సేవకులమే కదా.
మీరు పొద్దున్న లెగిస్తే రియాక్ట్ అయ్యేది మనం, ఏ కష్టం వచ్చినా చూసుకునేది ఫస్ట్ ప్రిఫరెన్స్ లో మిగతా వాళ్ళందరితో పాటు మనం కూడా ముందు ఉంటాం. అంటే దీనికి ఎవరో ఆర్థిక దానంగా చేసుకుని దానికి ఎమ్మెల్యే గారికి పార్టీకి సంబంధం లేదు. ఆయన మీద చర్య తీసుకోమని కండివ్వమని చెప్తానే ఉన్నాం. కేసు బుక్ చేస్తారు. ఎస్ఐ గారు చెప్పేది ఏంటంటే హాస్పిటల్ తీసుకెళ్ళి కంప్లైంట్ ఏమన్నా వాళ్ళ మీద చర్య తీసుకొని కేసు బుక్ చేస్తామన్నారు. దీనికి ఎమ్మెల్యే గారికి కూటమి ప్రభుత్వం ఇవన్నీ ఎవడన్నా పనిచేసి ఏ నువ్వు నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి. దీనికి ఏదైనా ఉంటే తప్పు చేసిన వాడిని కండివని అందరితో పాటు మనం చెప్తాం, అంతే తప్ప దీనికి తప్పు చేసిన వాడిని పక్కదారి పట్టించి దీని పార్టీలకు ఆపోజించడం అనేది కరెక్ట్ కాదు.
అంటే దాడి చేసిన వ్యక్తి అధికార పార్టీకి చెందిన ప్రధాన అనుచరుడు, నాయకుడు కదండి.
ఎవడో
అందుకు.
సరే అవన్నీ సభ్యత్వం ఏంటి నువ్వు మాకు చెప్తారేదో, మా పార్టీ వాళ్ళు మేము చెప్తున్నాం. వినో ఆగే, నువ్వు ఆగు, ఆగు, నువ్వు ఆగు. ఏమండి పార్టీ పార్టీ వాళ్ళు ఒక నిమిషం, ఒక నిమిషం పార్టీ ఒక విషయం పార్టీ పార్టీ వాళ్ళు పనిచేయమని చెప్తాం, కండివని చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్.
పంచాయతీ కార్మికులు రోడ్ల మీద చెత్తేస్తే ఈగలు వాలి, దోమలు వాలి, గబ్బు కొట్టి ఆ రకంగా ఈ రోజున వర్షాకాలంలో అతిసార వ్యాధులు వచ్చి, జ్వరాలు వచ్చి, టైఫాయిడ్ వచ్చి, మలేరియా వచ్చి ఈ రకంగా ఉంటే ఒక కార్మికుడి మీద ఒక కార్మికుడి మీద ఆ రకంగా దౌర్జన్యం చేయడం చాలా దుర్మార్గం అనేటటువంటి ఈ సందర్భంలో మేము చెప్పదలుచుకున్నాం. అదే సందర్భంలో ఈ రోజున పంచాయతీ కార్మికులకి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అభినందనలు. మేము ఒక్కటే చెప్పేది ఏంటంటే, ఇంత మూడు గంటల పాటు రాస్తారోకో జరుగుతుంటే, మూడున్నర నాలుగు గంటల పాటు రాస్తారోకో జరుగుతుంటే ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి మొట్టమొదటి ప్రథమ పౌరుడు ఎమ్మెల్యే గారు, కనీసం ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి పంచాయతీ కార్మికులతో మాట్లాడితే చాలా సంతోషపడోళ్ళు. ఇప్పటికైనా ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు ఫోన్ చేసి నేను అరెస్ట్ చేపిస్తానని ప్రజలందరి ముందు వాగ్దానం చేయాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం నాయకుల మీద ఉంది. ఇది లేకుండా మేము మొట్టమొదటి అదే ఎమ్మెల్యే గారు కలగ చేసుకోవాలనేటటువంటి మేము చెప్తున్నాం. ఎందుకు కలగ చేసుకోకూడదు, ఎందుకు దీన్ని ఎందుకు కలగ చేసుకోకూడదని మేము అడుగుతున్నాం. ఈ రోజున ఇవాళ మొత్తం అన్ని రాజకీయ పార్టీలు మేము మద్దతు ఇచ్చామని చెప్పిన తర్వాత, మీరు కూడా మద్దతు ఇచ్చారని చెప్పిన తర్వాత, సర్పంచ్ గారు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకని ఫోన్ చేసి అమ్మ ఎట్లుంది ఏమిటి మాది నాది హామీ అని ఆమెకి భరోసా ఇస్తే ఆ రకంగా ప్రజలు గౌరవిస్తారు. అందుకోసం మేము అడుగుతున్నాం, ఇది వాస్తవం కాదు. అందుకోసం ఈ రోజున ఎంతో దుర్మార్గంగా వ్యవహరించారంటే పంచాయతీ కార్మికులు ఆడకూతుర్ని చెయ్యి పెట్టి చంపలే చంపలే కొట్టి ఎగిరిదనేటటువంటి తమ్ము ధైర్యం ఎవరిచ్చారు ఈ రోజున అనేటటువంటిది ఆయన వెనకమాల ఉన్నటువంటి రాజకీయ పార్టీయే ఈ రోజున వాళ్ళకి మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. అందుకోసం మేము ఈ రోజున అరెస్ట్ చేయమనేటటువంటి అడుగుతున్నాం. ఇది వాస్తవం కాదా ఏమమ్మా చెప్పండి అనేటటువంటి నాయకులకి వాళ్ళకి కత్తుకుతున్నారు, మమ్మల్ని అనమాకడం. మేము అనం, ఏ ఎందుకు మాట్లాడకూడదు, ఎమ్మెల్యే గారు ఎందుకు మాట్లాడకూడదు, దాని బాధ్యులు ఎందుకు మాట్లాడకూడదు? అందుకోసం ఈ రోజున పంచాయతీ ఈఓ గారు కానీ పంచాయతీ సంబంధించినటువంటి ఇది నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రథమ పౌరుడు కాబట్టి ఆ రకంగా వచ్చేసి నేను కూడా మీకు సంఘీభావం చెప్తున్నానని చెప్పాలి. ఆయన ఎక్కడైనా ఉండొచ్చు, ఆ ఒక్క మాట మాట్లాడితే ఎంత సంతృప్తిగా ఉంటుంది, అవునా కదా మా వాస్తవం కదా? అందుకోసం ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం, ఆయన గురించి మేము మాట్లాడుతున్నాం. అందుకోసమే పోలీసు వారికి మనకి కూడా ఈ ప్రాంతంలో ఏనాడు తగాదాలు లేవు, ఎటువంటి గొడవలు లేవు. ఏ రాజకీయ పార్టీ పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచే కాంగ్రెస్ కమ్యూనిస్ట్
బ్రేకింగ్ కొట్టు, బ్రేకింగ్ కొట్టు, బ్రేకింగ్ కొట్టు.
మాకు పార్టీలతో సంబంధం లేదండి, మాకు న్యాయం జరగాలంతే.
కొడుతున్నారండి అని మీకు మీకు అర్జీ పెట్టుకున్నప్పుడు మీరు అసలు ఎంక్వైరీ చేయరా? మీరు అసలు వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళారు సార్?
హలో, కొద్దిగా అన్నం ఈ అమ్మాయి.